హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. చాలామందికి ఇష్టమైన గులాబ్ జామున్ తయారు చేసుకుందామండి. ఎప్పుడు చేసినా గట్టిగా వస్తుంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పే టిప్స్తో ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా నచ్చుతుంది అందరికీ. ఇప్పుడు ఒక గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకొని ఒక గ్లాస్ కానీ కప్పు కానీ మీరు ఏ మెజర్ కావాలంటే అది తీసుకొని కొలుచుకోవాలి. నేను గ్లాస్తో అయితే కొలుస్తున్నాను. ఇక్కడ నేను రెండు గులాబ్ జామున్ ప్యాకెట్స్ తీసుకొని చేస్తున్నాను అనమాట. ఇలా పిండి తీసుకొని రెండు గ్లాసులు పిండి తీసుకొని మనం కాచి చల్లారి పెట్టుకున్న మిల్క్ ఉంటుంది కదా, సో అది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం చపాతి పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా పిండి కలుపుకోవాలి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే పిండి కలిపేటప్పుడు మనం గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదు. సో లైట్గా మిక్స్ చేసుకుంటే మనకి బాల్స్ అనేవి షుగర్లో వేసినప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని నేను టూ కప్స్ గులాబ్ జామున్ పిండికి వన్ కప్ షుగర్ వేసుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నాను. సో మీరు మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకొని కరిగిపోయేంత వరకు మరిగించుకోవాలి. ఆలోపు మనము పిండికి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. దానికోసం లైట్గా హ్యాండ్స్కి మిల్క్ కానీ లేదా గీ కానీ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ బాల్స్కి క్రాక్స్ అనేవి రాకోకుండా రెండు చేతుల మధ్యతో గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్లో సాఫ్ట్గా బాల్స్ అనేవి రెడీ చేసుకోవాలండి. మనము బాల్స్ అనేవి క్రాక్స్ వస్తే సో మనం షుగర్ సిరప్లో వేసినప్పుడు అవి ఈజీగా పగిలిపోతాయి అన్నమాట. సో ఇలా సాఫ్ట్గా నిదానమైన నీట్గా రౌండ్ షేప్లో వచ్చే విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ అంతా కరిగిపోయింది కదా, మనకి లైట్గా స్టిక్కీగా వస్తే మనకు ఆ పాకం అనేది సరిపోతుందండి. మరి ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇలా బాల్స్ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనం పాకంలో నాలుగు ఇలాచీలు దంచుకొని ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు గులాబ్ జామున్ను డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మరీ హీట్లో లేకోకుండా మీడియంగా హీట్ అయినప్పుడు ఇలా బాల్స్ వేసుకొని వెంటనే కదపకుండా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. సో హీట్లో ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు బాల్స్ అనేవి వేస్తే మనకి కలర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, కానీ లోపల పిండి పిండి అనేది అలాగే ఉంటుందన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు లోపల కూడా బాగా ఫ్రై అయ్యి మనం షుగర్ సిరప్లో వేసినప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట.
ఇలా చిన్న చిన్న టిప్స్తోనే మనము మనం ఫాలో అయ్యి చేస్తే చాలా టేస్టీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మంచి కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన బాల్స్ని కూడా ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక మన షుగర్ సిరప్ కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకొని మనం డీప్ ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్స్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం నైట్ టైం చేసుకుంటే మార్నింగ్ కల్లా షుగర్ సిరప్ అనేది గులాబ్ జామున్స్కి బాగా పడుతుందన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా నోట్లో పెట్టుకోగానే అలా వెన్నెల కరిగిపోయేలాగా రెడీ అయిపోయినట్లేనండి. సో మా పిల్లలైతే ఆగలేదు అసలు, ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఫ్రై చేసుకునే విధానం ప్లస్ కలుపుకునే విధానంలో ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చూస్తుంటే మీకే అర్థమవుతుంటుంది. నాకైతే ఇక్కడ స్వీట్ కానీ షుగర్ సిరప్ కానీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో మీరు కూడా ఇదే కొలతలు ఫాలో అయ్యి రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.